హాయ్ అండి అందరికీ, welcome back to me Harshita. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి అయితే ఎగ్ పులుసు అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఎంత టేస్టీ అంటే అంత బాగుంటుంది అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇంకెందుకు లేట్, కర్రీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను వచ్చేసి ఇక్కడ కొబ్బరి పొడి అనేది వేయించుతున్నాను అనమాట. ఇది కర్రీలో వేస్తే చాలా చాలా టేస్ట్ ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఆనియన్స్ కోసి పెట్టి రెడీగా పెట్టేశాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి లైట్గా జీలకర్ర అనేది వేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ జీలకర్ర వేగాక పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేగాక ఆనియన్స్ అనేవి వేసేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అనేది ఇక్కడ చాలా బ్రౌన్ షేప్లో మంచిగా వేగాలన్నమాట. చాలా స్లో మంట పెట్టుకొని చాలాసేపు వేయించుకుంటే బాగా చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కొంచెం ఇందులో సాల్ట్ వేసాను. సాల్ట్ ఫస్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి అంటారు కదా, అందుకనేసి నేను ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకున్నాను. అది అనడమే కాదు, అది కూడా నిజమే, త్వరగానే మగ్గిపోతాయి అనమాట. ఇంకో ఆనియన్స్ ఇలా బ్రౌన్ షేప్లో వచ్చేంత వరకు ఇలా వేపేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను నేను. ఫస్టే పసుపు వేస్తే ఆనియన్స్ వేగవన్నమాట, అందుకే ఆనియన్స్ మంచిగా వేగాక పసుపు వేస్తున్నాను. పసుపు వేగాక అల్లం వెల్లిపాయ కొంచెం వేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ కూడా బాగా వేగే అంతసేపు మనం కలిపేసుకోవాలి. చాలా స్లోగా మంచిగా వేగిస్తే బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు అల్లం వెల్లిపాయ కూడా వేగాక కొంచెం లైట్గా నేను కారం వేస్తున్నాను, మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. ఇందులో నేను ఆల్రెడీ ఫస్ట్ నేను చింతపండు వాటర్ అనేది నేను నానబెట్టి పెట్టుకున్నాను. ఒక వన్ అవర్ ముందు చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను చింతపండు వాటర్ అనేవి వేస్తున్నాను అనమాట. చింతపండు పులుసు కదా, చాలా చాలా బాగుంటుంది. చింతపండుతో ఇలా చేసి చూడండి, ఎంతో టేస్టీ ఉంటుందండి ఎగ్ పులుసు అనేది. మొత్తం చింతపండు వాటర్, నేను మామూలు వాటర్ అయితే ఏం వాడలేదు. చింతపండు ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంతా పెట్టేసుకున్నాను. చింతపండు నానబెట్టేసుకొని అందులో గుజ్జు అనేది తీసాను. ఇలా బుడగలు వచ్చే టైంకి మనము కొబ్బరి పొడి వేస్తున్నాం అనమాట కర్రీలో. ఫస్ట్ మనం వేయించుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడి అనేది ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది కొబ్బరి పొడి ఎందుకు వేసారంటే గ్రేవీ అనేది మంచిగా చిక్కగా మంచిగా వస్తుంది అనేసి కొబ్బరి పొడి వేస్తారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అనేటప్పుడు ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేటప్పుడు మనం ఎగ్స్ అనేవి ఇందులోకి యాడ్ చేసుకొని కాసేపు మనం వాటిని కూడా కాసేపు ఉడకనివ్వాలన్నమాట. ఇందులోంచి కూడా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. ఇందులో కొంచెం గరం మసాలా వేస్తున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర అనేది లేదనమాట.
ఇంతే అండి రెసిపీ. చాలా ఈజీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మీకు ఇష్టమైన వాళ్ళ కోసం కూడా చేసి పెట్టండి, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి అందరికీ. అలాగే ఈ కర్రీని కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.